Hello friends, welcome back to Mahipeta YouTube channel. So ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Please like, share and subscribe to Mahipeta YouTube channel.
Okay. శకటాల ప్రదర్శన, ఇది పోలీసు విభాగం వారి శకటాల ప్రదర్శన జరుగుతోంది. దిశ బృందం మన ముందు వారి వారి శకటాలను ప్రదర్శిస్తున్నారు. దిశ టూ వీలర్స్, అలాగే దిశ, ఆ తర్వాత వజ్ర బాష్వారు బాష్పవాయు ప్రయోగం కోసం ఉపయోగించేటువంటి వజ్ర పోలీసు వారి వాహనం. ఇంకా తర్వాత అగ్నిమాపక అలాగే విపత్తు నిర్వహణ శాఖ. ఆ తర్వాత వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం కదిలి వస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద పేదవారికి అందించే ఆర్థిక సహాయం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం జరిగింది. అనంతపురం జిల్లాలో డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవల ద్వారా ఇప్పటిదాకా మూడు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు శస్త్రచికిత్సలు నిర్వహించి ఆరు వందల మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిమితి కలిగిన క్యూఆర్ కోడ్ కలిగిన డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కొత్త హెల్త్ కార్డులను ఫిబ్రవరి ఐదవ తేదీలోగా ప్రతి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. వైద్య ఆరోగ్య శాఖ వారి సిబ్బంది అలాగే శకటాన్ని ప్రదర్శిస్తూ ఈ పథ సంచలన మైదానంలో ముందుకు నడుస్తూ ఉన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష నినాదాన్ని ప్రదర్శిస్తూ వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం ముందుకు నడుస్తోంది. ఆరోగ్య సురక్ష, జేఏఎస్ క్యాంపుల ద్వారా లబ్ధి, ఆసుపత్రులకు రెఫరల్ చేసినటువంటి రోగులు, ఇంకా రక్తహీనత, ఇలాంటి అనేక వివరాలు ప్రదర్శిస్తూ, అలాగే నూట నాలుగు వన్ not four ambulance సర్వీసెస్ను ప్రదర్శిస్తూ వైద్య ఆరోగ్య శాఖ వారి శకటాలు ఒక్కొక్కటిగా అతిథుల ముందు, వేదిక ముందు నడుస్తూ ఉన్నాయి. అందరం గట్టిగా ఈ శకటాల వారికి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.
ఆపత్కాలంలో one nought eight, one nought four అందించేటువంటి సేవలు అపూర్వమైనటువంటివి. ఆ తర్వాత రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ శకటం పేదలకు పేదలకు సొంతింటి కలను నెరవేర్చి శాశ్వత చిరునామా కలిగిస్తూ మా ఇంటి గృహ ప్రవేశానికి రెండంటూ కదులుతూ గృహ నిర్మాణ శాఖ శకటం ఎంతో సుందరంగా తాగునీరు, విద్యుత్తు, రోడ్లు అలాంటి మౌలిక సదుపాయాలు నిర్మించి నిర్మించినటువంటి జగనన్న హౌసింగ్ కాలనీ శకటం ఇళ్ల స్థలాల పంపిణీ, ఇళ్ల మంజూరు అన్న వివరాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వారి శకటం వేదిక ముందుగా నడుస్తోంది. సిబ్బందితో పాటుగా ఇరవై లక్షలు అలాగే మూడు లక్షల కోట్ల సంపదను అందజేసిన వివరాలు తెలియజేస్తూ గృహ నిర్మాణ సంస్థ ముందుకు నడుస్తోంది. సిబ్బందితో పాటుగా ముందుకు నడుస్తోంది. జగనన్న స్వచ్ఛ సంకల్పం క్లీన్ ఆంధ్రప్రదేశ్ నినాదాన్ని ప్రదర్శిస్తూ, జాతీయ జెండాను ప్రదర్శిస్తూ ముకుళిత హస్తుడైనటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సర్వదా ప్రజా సేవకే అంకితం ఉన్నటువంటి సూచనను తెలియజేస్తూ చెత్త నుండి సంపద తయారీ, అలాగే గ్రామ సచివాలయం ఇలాంటి అంశాలన్నింటినీ ప్రదర్శిస్తున్నటువంటి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ వారి శకటం ముందుకు నడుస్తోంది. తర్వాత తర్వాత ఆధునిక పద్ధతిలో ఈ పంట నమోదు అలాగే ఈ కేవైసీ చేయడం ద్వారా రైతులకు వ్యవసాయ శాఖ ద్వారా అమలయ్యేటువంటి పథకాలన్నిటికీ ఈ పంట నమోదు ఏకైక నిజమైన ప్రామాణికం. అందుకే ఈ ఈ పంట నమోదు రైతుకు శ్రీరామ రక్ష అన్న వివరాలను తెలియజేస్తూ గణతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆధునిక వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం గురించిన వివరాలు అందజేస్తూ ఆయా ఛాయాచిత్ర మాలికలను అందిస్తూ పంట నమోదు ప్రక్రియ గురించినటువంటి వివరాలు తెలియజేస్తూ డ్రోన్ ప్రదర్శనతో వ్యవసాయంలో కిసాన్ డ్రోనుల వినియోగము రైతులకు ఆర్థిక ప్రయోజనము అధిక ప్రయోజనమని సందేశాన్ని ఇస్తూ వ్యవసాయ శాఖ వారి శకటం ముందుకు నడుస్తోంది. ఆ తర్వాత పశు సంవర్ధక అంటే ఉద్యాన శాఖ, అలాగే ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటి సాగు పథకం, మత్స్య శాఖ, అలాగే పట్టు పరిశ్రమ శాఖలు సంయుక్తంగా శకటాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. పరిశ్రమ శాఖ బహువార్షిక పంట ఇరవై ఎనిమిది మండలాల్లో ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల తొంభై ఒక ఎకరాల్లో మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది రైతులు మల్బరీ సాగు చేస్తున్న వివరాలు తెలుస్తున్నాయి. అలాగే సూక్ష్మ నీటి సాగు పథకం గురించినటువంటి వివరాలు, మత్స్య శాఖ వారు తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నుల లక్ష్యంతో రాష్ట్రంలోనే ముందంజ ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా వివరాలు ప్రదర్శిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇక District Rural Development Agency D R D A వారి శకటం సంప్రదాయబద్ధమైనటువంటి నాదస్వరాన్ని వినిపిస్తూ ముందుకు నడుస్తున్నారు. వైఎస్ఆర్ క్రాంతి పథకం శకటం కోటి కాంతుల మకుటం బయలుదేరి వస్తోంది. మహిళా సాధికారతకు నిలువెత్తు నిదర్శనం మేమేనంటూ ముచ్చటైనటువంటి జంట పెళ్లి. అందరికీ నమస్కారం చేయండి కొత్త పెళ్లి జంట. వైఎస్ఆర్ క్రాంతి పథంలో అనంత జిల్లాలోని అందరి మహిళలకు విభిన్న జీవనోపాధులు అందించామంటూ సగర్వంగా కదులుతూ వస్తున్నది వైఎస్ఆర్ క్రాంతి పథం పథకం శకటం. జిల్లా కలెక్టర్ గారు కదిలిపోయి కొత్త దంపతులను ఆశీర్వదించడం కోసం వేదిక దిగి ఈ మహిళా సాధికారత అన్న నినాదాన్ని ప్రకటిస్తూ ముందుకు సాగుతోంది. బ్యాంకు రుణాలు, ఉన్నతి, స్త్రీనిధి రుణాలు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, ఇలా ఎన్నో పథకాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి దృశ్యం శోభాయమానంగా కన్నుల పండుగగా ఉన్నది. ప్రతి ఒక్కరూ వారి కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి పథకాలన్నింటినీ ఉపయోగించుకొని అహుడా శకటం, అహుడా పరిధిలోని పదమూడు నియోజకవర్గాలకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాల్లో ఎంఐజీ లేఅవుట్లు వేయబడ్డాయి. అనంతపురం జిల్లాకు సంబంధించి కందుకూరు, గుత్తి, కూడేరులో, అదేవిధంగా సత్యసాయి జిల్లాకు సంబంధించి కొణతూరు, పెనుగొండ, గూడూరు, అలాగే మడకశిరలో లేఅవుట్ల మధ్యతరగతి ప్రజల కోసం ఏర్పాటు చేయబడింది. ప్రజలు చాలా ఉత్సాహంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇందుకు సంబంధించి మౌలిక వసతులు లేఅవుట్ల వారీగా వివిధ దశల్లో ఉన్నాయి. ఆ వివరాలని తెలియజేస్తున్నటువంటి అహుడా వారి శకటం అతిథుల ముందుగా నిలబడి ఉన్నది. ముందుకు నడిపించాలి, ఇంకా వేగంగా ముందుకు నడిపించాలి. జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పేరుతో ఇందాక ప్రకటించినటువంటి ఎంఐజీ లేఅవుట్ గురించినటువంటి చిత్రపటాలను ప్రదర్శిస్తూ అహుడా వారి శకటం ముందుకు నడుస్తుంది. తర్వాత nothing like voting, I vote for sure. పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించబడుతుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనమంతా ఉపయోగించుకోవాలి. కొత్తగా ఓటర్ నమోదుగా ఫాము, అలాగే ఓటు తొలగించడానికి కోసం ఫామ్ సెవెన్, ఓటర్లు తమ చిరునామా మార్పులు ఒక పోలింగ్ కేంద్రం నుంచి మరొక పోలింగ్ కేంద్రానికి ఓటరు ఓటును మార్చుకోవడానికి ఫామ్ ఎయిట్ను ఉపయోగించాలి. Nothing like voting, I vote for sure అన్నటువంటి నినాదం ప్రతి జిల్లాలో అంతా పాటించి తీరాలి. Nothing like voting, I vote for sure. జిల్లాలో నిన్నగాక మొన్న మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎన్నికల అధికారిగా కూడా ప్రకటించారు. పంతొమ్మిది లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వామ గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో భాగంగా నూట పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయల వ్యయంతో మూడు వందల అరవై రెండు వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, రెండు వందల అరవై ఎనిమిది హెల్త్ క్లినిక్లు, అలాగే నాలుగు వందల ముప్పై గ్రామ సచివాలయ భవనాలను నిర్మించడం జరిగింది. భూగర్భ నీటి పరిరక్షణలో భాగంగా డెబ్బై ఐదు అమృత సరోవర్ల శాఖ వారి శకటం. జగన్ మామయ్య విద్యా పథకాల జోరు నీరు చదువు ఉత్సాహంగా తీసుకొస్తున్నటువంటి బడి పిల్లల వెంట హుందాగా వస్తుంది విద్యాశాఖ వారి శకటం సమగ్ర వీక్షణ శకటం. మనబడి నాడు నేడు శీర్షికతో రూపొందినటువంటి శకటం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ప్రభుత్వ బడులు ఎలా ఎదిగాయో ఆవిష్కరిస్తుంది. పాత భవనాలకు కొత్త రూపాన్ని ఇవ్వడంతో పాటు కొత్త తరగతి గదులను నిర్మించి రాష్ట్ర విద్యా చరిత్రలో కొత్త అధ్యాయాన్ని లిఖించింది. డిజిటల్ విద్యలో కూడా భారతదేశంలో అతివేగంగా ప్రభుత్వ బడులలో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ ద్వారా భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో డిజిటల్ విద్యా బోధనలో విప్లవాన్ని తీసుకొచ్చి వస్తున్నటువంటి విజ్ఞాన కెరటాలు మీ ముందు నడుస్తున్నటువంటి చిన్నారులు. జగనన్న విద్యా కానుక, యూనిఫామ్, బ్యాగు, పుస్తకాలు, బూట్లు, విజ్ఞాన లోకం వైపు కదం తొక్కుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల ఈ చిన్నారుల శకటాన్ని అందరూ కూడా వీక్షిద్దాం. మనబడి నాడు నేడు పాఠశాల భవనం, జగనన్న విద్యా కానుక, ప్రభుత్వ బడులకు మహర్దశ.
Subscribe Mahipeta channel.
Hi, I am Joy. Please subscribe to Mahipeta.